So actually trollers నైజం ఏంటి చెప్పండి మరి?
same thing troll. ఇప్పుడు అది చెప్తున్నాను, దానికి వస్తున్నా. ట్రోలర్స్ అనేవాళ్ళు వాళ్ళకి లైఫ్లో వచ్చిన ఒకే ఒక అద్భుతమైన అవకాశం సెలబ్రిటీ అవ్వటానికి ఇది.
అంటే వాళ్ళు ఎంత బాగా ట్రోల్ చేస్తే.
Everybody wants to become a celebrity. ఎంతో కొంత ఒక టూ బిట్ వాళ్ళకి ఫేమ్ రావాలి. ఆ ఫేమ్ రావటానికి hardly 0.0001% people popular అవుతారు. కానీ సోషల్ మీడియా ట్రోలర్స్ ఏంటి, వాడు చేసిన ఒక వెరీ ఇంటెలిజెంట్ మీము, లేకపోతే ఒక ఫ్రేజు, లేకపోతే దాని మూలాన వాడికి లైక్స్ వస్తాయి వాడికి ఉన్న దాంట్లో.
అవును
So each of them can become a celebrity in their own right. అది వాళ్ళ టెంప్టేషన్.
అవును,
అప్పుడు ఎవరినైతే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు రియాక్ట్ అయితే అది వాళ్ళకి సూపర్ హిట్ కింద లెక్క.
అది
అది సూపర్ హిట్ సినిమా కింద లెక్క వాళ్ళకి, ఎందుకంటే అవతల రియాక్ట్ అయ్యాడు వాడు.
కానీ ఇక్కడ
అప్పుడు మీరు only way to counter that is ignore them. Yeah, ట్రోలర్స్ని ignore చేయటం తప్పిస్తే వేరే విధంగా మీరు ఏమీ చేయలేరు.
ఒకటి అడుగుతాను. ఇప్పుడు రోడ్డు మీద ఒక వ్యక్తి వెళ్తుంటే, ఎవరైనా వచ్చి ఒక అమ్మాయి వెళ్తుంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆ అమ్మాయి గురించి బ్యాడ్గా బిహేవ్ చేసినా, ఈవ్టీజ్ చేసినా కూడా she teams వచ్చి పట్టుకుంటాయి కదా.
కరెక్ట్.
మరి trollers, they are doing the same thing in the virtual space. Why is that not an offence?
But it is, ఎందుకంటే it is not possible. ఇప్పుడు మీకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది. సో the cyber లాస్లో ఇలాంటిది మీరు క్వాంటిఫై చేసి దానికి ఏం సెక్షన్ అప్లై అవుతుంది చేయటానికి this was never taken into consideration in the constitution.
Right,
So we don't have the enough laws. ఇప్పుడు మాట ఏంటి, బూతులు తిట్టావు, బూతులు తిట్టడానికి ఏమి ఇస్తారు, ఏం ఇస్తారు? ఇంకా the number of trolls which happen, thousands and thousands. మీకు పోలీస్ ఫోర్స్ ఎక్కడ సరిపోదు, ఎవరు, nobody will be able to do that.
అవును,
అది చేయటానికి it is an impossible task. మీకు రైట్స్ ఎవడో వాళ్ళు వేసాడు, ఎవడెవడు వేసాడు అని పట్టుకుని ఎలాగా పాసిబుల్ అది? You know.
Correct,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇది ఫిజికల్ ఇంజురీకి మీరు చెప్పిన దానికి మీరు ఏ మాట వాడితే ఏమవుతుంది అనే దానికి, ఇప్పుడు పాలిటీషియన్స్ బూతులు తిడతారు అవతల పార్టీని, పాలిటీషియన్స్ వేరే వాళ్ళని ఎవరినో తిడతారు, ఏదో ఇష్యూలో మాట్లాడుతూ ఉంటారు. డైరెక్ట్గా మన లీడర్స్ అనుకునే వాళ్ళే అంత ట్రోల్ చేస్తూ ఉంటే ఇంక మీరు వేరే వాళ్ళని ఇంకే ట్రోలింగ్ ఏంటి?
అవును, అంతే కదా.
అదే కదా బేసిక్గా. మీరు సెటైర్ చేస్తున్నారు, ఫన్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, same thing what they're doing.
అవును,
అందుకని ఆ విషయాన్ని ఇగ్నోర్ చేయడం తప్పిస్తే వేరేది లేదు.
కానీ ఇక్కడ ఇగ్నోర్ చేయకపోవడం వల్ల అది వెళ్ళి ఎస్కలేట్ చేయి, గొంతెత్తి మాట్లాడు, ప్రశ్నించు అన్నట్టుగా పాపం పవిత్ర వెళ్ళి దర్శన్కి చెప్పడం, అతన్ని సీరియస్గా తీసుకోవడం, అండ్ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇవన్నీ బయటపడడం ఒక చాలా సీరియస్, ఒక ఇంకా ఎంతమంది లైఫ్స్ ఎఫెక్ట్ అయిపోయాయి ఒక్క ట్రోల్ వల్ల.
యా,
అది కూడా గమనించాలి కదా. So how come then that we don't have or should we have laws?
నేను అదే అంటున్నాను. ఇప్పుడు సపోజ్ పవిత్ర, నేను పవిత్ర గౌడ ప్లేస్లో ఉంటే I would have just smiled. నేను చూసిన, ఒకవేళ అది నా నోటీస్కి వచ్చిన వాడు అన్నది, I would have smiled because I should know that he some ఒక పని లేనోడు ఎవడో, పని పాట లేనోడు ఒకడో. పని పాట లేనోడు చేస్తారు ట్రోల్స్. వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు? People are busy will never troll.
అవును.
వాడు అంటే అబ్బాయి ఇప్పుడు ఏనుగు వెళ్తుంది, అదే ఎగ్జాంపుల్ చెప్తాను. If she didn't even react to that, ఇదంతా ఎందుకు జరుగుతుంది?
రైట్, కరెక్టే.
అది పవిత్రాన్న పట్టించుకోకూడదు, లేకపోతే దర్శనాన్ని చెప్పొచ్చు, ఏ నాలుగు వాళ్ళు ఏదో అవుతారో వదిలేయండి, అయిపోయింది. వదిలేయండి, అయిపోయింది అక్కడ.
అవును.
దాని తర్వాత ట్రోలర్ ఏం చేయలేడు కదా. మీరు వాడు చేసిన దానికి రియాక్ట్ అయితేనే దాని పర్యవసానం వస్తుంది.
రియాక్ట్ అయ్యి అనుకోకుండా ఊరికే ఒక చిన్న జలకిద్దాం అన్న ఒక పర్హాప్స్ ఒక ప్రయత్నం వికటించి ఈ విధంగా అయింది.
యా, సో సి, ఒక్కసారి మీరు డిసిషన్ తీసుకున్న తర్వాత ఇంక మీ చేతిలో ఉండదు కదా.
అంతే.
You can't control the role of what the decision you made.
Correct.
ఇప్పుడు ఉదాహరణకి నాకు మెనీ ఇయర్స్ బ్యాక్ ఒక పర్టిక్యులర్ ఒక ఆస్పెక్ట్లో ఒకటి విపరీతమైన కోపం వచ్చింది ఒక మనిషి మీద. He knows some faction guy ఆ టైంలో. తనకి చెప్తా ఉంటే ఇలా ఇలా చేసాడు అన్నాడు, అది నేను మొహం చూపించలేకపోతున్నా, అది ఇది అని చెప్తా ఉంటే ఆ ఫ్యాక్షన్ లీడరు చంపేద్దాం అన్నాడు. చంపేద్దాం అంటే ఈయన టెంప్టెడ్. ఎందుకు? మీకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఏదో చేయాలని అనిపించడం అనేది మానవ సహజం.
అవును.
ఇప్పుడు ఒక కెపాసిటీ ఉన్న పర్సన్ ఉన్నాడు మీ దగ్గర, కానీ వద్దు వద్దు ఆడు పాప అన్నాడు, కానీ మీ పేరు రాకుండా చూసుకుంటాను, మళ్ళీ టెంప్టెడ్. కానీ ఫైనల్లీ సెన్స్ ప్రివేల్, చేయలేదు.
రైట్.
ఎందుకు చేయలేదు? ఒకటి, ఏదైనా బెడిసి కొట్టిందంటే మళ్ళీ నా పేరు వస్తుందా? You know ఇప్పుడు తను ఇది ఎవరు చెప్పారు నాకు? ఎవరైతే అది చెప్పాడో అతను ఆడే చెప్పాడు. అతను నాకేమన్నాడంటే, రాము అది జరిగిన నెక్స్ట్ డే చేస్తుంటే చెప్పేసి ఉండే చంపేమని, 10 రోజులు అయింది కాబట్టి నా కోపం కొంచెం తగ్గింది, అందుకని నేను బయటపడిపోయాను.
తగ్గింది. అవును.
అప్పుడేంటి మనకి పాత ఇది ఉంది, count to 20 when you're angry అని, 20 లెక్క పెడితే నీ కోపం పోతుంది అంటారు కదా.
అవును.
సో అప్పుడేంటి, కోపం అనేది it's a human tendency, but it's an emotion and all emotions keep coming down with time or whatever else happens.
అవును.
So ఇప్పుడు అందుకని ఈ ట్రోల్ అనేది మీరు చైన్ ఆఫ్ ఈవెంట్ ఎంత ఉంటుంది? ఫస్ట్ డెసిషను ఈ పవిత్ర దర్శనానికి పెట్టడం, దర్శన్కు ఉన్న ఇమ్మీడియట్ కోపంతో ఆడికి చెప్పడం, వాడి అబ్డక్ట్ అక్కడ అయిపోయింది.
అవును.
ఇదే దర్శను ఒక రోజు డీల్ అయి ఉంటే I doubt would have done it. ఇవన్నీ టక్ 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 జరగడంతో బేసిక్గా.
అయిపోతాయి.
కానీ సో దీంట్లో what has to be educated is not to take troll seriously, because me reaction బట్టి వాళ్ళ బలం వస్తుంది కానీ వాళ్ళ అన్న మూలాన ఏమీ జరగదు. See, today we're living in a world they can fake your pictures, videos fake చేయచ్చు, వాయిసెస్ ఫేక్ చేయొచ్చు.
అవును. అవును, అంతే కదా.
సో మీరు అన్నా అనకపోయినా మీరు అన్నట్టు చేయగలిగే టెక్నాలజీ ఉన్నప్పుడు ఇంకా ట్రోలింగ్కి మీనింగ్ ఏంటి అసలు?
అంటే ఎవరు ఏం చేయలేరు దాన్ని, అంతే.
ఏమి చేయలేరు.
కాదు ఇప్పుడు
It will get worse. ఎందుకు it will get worse అంటే మనకన్నా 10 రెట్లు ఎక్కువ అమెరికాలో ట్రోల్ చేస్తారు పాలిటీషియన్స్, ప్రెసిడెంట్. అంటే మీకు అసలు you cannot imagine what they're doing in America.
కానీ అమెరికాలో తేడా ఒకటి ఉంది వర్మ గారు. Because అమెరికాలో కల్చరల్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే, సోషల్ ఫ్యాబ్రిక్, పొట్టి బట్టలు వేసుకున్నట్టు, బట్టలు ఏంటి పైన తీసేసినట్టు, ఇంకోటి చేసో, లేకపోతే ఒక బూతు తిట్టినా కూడా ఆ కల్చర్లో
అది కూడా కాదు. సి, ఇవి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ వస్తుంది ఇప్పుడు నవంబర్లో. The amount of trolls on Biden and Trump and everybody unbelievable అసలు. అంటే అలా ఆలోచించే మనుషులు ఉంటారని కూడా మనం ఊహించలేం.
ఊహించాం.
But that will become a part of life అంటున్నాను, which is being done not only by the anonymous trollers, also being done by stand-up comics కానీ యాంకర్స్ కానీ అందరూ ఆ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోయారు.
అంతే.
ఒక ఫ్రీ ఫర్ ఆల్ అది. సో దాన్ని మీరు రిస్ట్రిక్ట్ చేయడానికి ట్రై చేశారంటే ఫండమెంటల్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద వస్తుంది అది.
అదే కాబట్టి ట్రోలర్స్ని
ఇప్పుడు ప్రతిసారి మీరు ఎలాగా నేను గబుక్కుని పెట్టాను, అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కాంట్రవీన్ చేస్తా లేదు, ఎవరితో చెక్ చేస్తాను నేను అసలు? అది మీరు వేలు వేలు వచ్చేస్తా ఉంటే మీరు ఎంతమంది నన్ను పట్టుకుంటారో ఏం చేయగలుగుతారు దాన్ని?
Correct.
Yeah, that's the point.
But చాలా
So the only solution, I'm repeating once again, to ignore.
Ignore trollers అంతే.
Yeah.
ఇది ఇంకో విషయం అడగాలి.
ఇప్పుడు వర్షం వచ్చింది, ఏమి చేయలేము, చినుకు తడిసిపోయాం అంతే.
చాలాసార్లు
మరి వర్షం మీద కోపం రావాలంటే ట్రోలర్స్ మీద కూడా రాకూడదు.
అంతే. ఆ వెదర్ ప్రభావం
ఇంకోటి ఏంటంటే ట్రోలర్స్ని మీరు తప్ప ఎవరు సీరియస్గా తీసుకోడు, వేరే ఎంటర్టైన్ కూడా తీసుకుంటాడు. అరే భలే ట్రోల్ చేశారు చూసారా, ఆయన చేశారా అని అంటే ఈడు హ్యాపీ, ఆడు సీరియస్గా తీసుకోడు.
అంటే ఆడి పిల్లి జీవితానికి అది గొప్ప.
Nobody takes a troll seriously except for the person who is being subjected.
అవును, అంతే, కరెక్ట్.
మీ మీద జోక్ వేస్తే మీరు సీరియస్గా తీసుకుంటారు, మిగతా అందరికీ ఎంటర్టైన్మెంట్ కదా అది. ఇప్పుడు నా చిన్నప్పుడు ఒకసారి స్కూల్లో నేను ఒక స్కూల్ బస్లో అంటే ఒక ఎవడో పిక్ పాకెట్ని పట్టుకున్నాను.
పిక్ పాకెట్ని పట్టుకుంటే ఆయన్ని అందరూ కొడుతున్నారు. ఇప్పుడు నా పక్కన నా ఫ్రెండ్ ఆడు వెళ్ళి కొట్టి వచ్చాడు. కొట్టి ఆడు ఇక్కడ గుద్దినా అన్నాడు ఆడు. అంటే ఏంటి, ఆడు గుద్దటంలో ఆడు పిక్ పాకెట్, ఆడు దొంగ అనేది పాయింటే కాదు. అలాంటి వాడు ఒకరిని కొట్టడానికి నాకు ఛాన్స్ వచ్చింది అని ఆడు super happy. Troller mentality exactly అదే ఉంటుంది.
అది.
ట్రోలర్ మైండ్కి నా ఫ్రెండ్ శునకానందం, కరెక్ట్.
శునకానందం. కరెక్ట్.
నా ఫ్రెండ్ మెంటాలిటీకి ఏమి డిఫరెన్స్ ఉండదు. యా.
సో చాలా సందర్భాల్లో ఈ శునకానందం వేరే వాళ్ళకుండి ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ట్రోల్ చేయిస్తారు. అది ఏ విధమైన శునకానందం అది? ఏ బ్రీడ్ శునకం?
ఫేక్ ప్రొఫైల్స్ అంటే ఇప్పుడు మనకు ఒక్కసారి ఆల్రెడీ అలాంటి సాధనం ఉంది అంటే ఎవరో ఒకళ్ళు దాన్ని ఛాన్స్ తీసుకోవడానికి ఒక పొలిటికల్ పార్టీయా లేకపోతే అందరూ వెళ్ళి అలెజ్ చేస్తున్నట్టు వేరే వేరే హీరో, అదే చెప్తున్నా, వేరే వేరే హీరోస్ ఫ్యాన్స్ ఎనీ మీకు ఒక డివైస్ ఉన్నప్పుడు చేస్తారు.
ఫ్యాన్స్ కూడా చేస్తారు.
That is అంటే all is fair in war and love లాగా. బట్ అక్కడ కూడా సొల్యూషన్ అదే కదా, మీరు పట్టించుకోకపోతే అదేమవదు.
అంతే.
యా.
సో ఇక్కడ మరి ఆబ్వియస్లీ ఒక చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఓవరాల్ ఈ ఒకటి అరా మాత్రమే జరిగినా కూడా ఇలాంటి సంఘటనలు, ఈ పవిత్ర కేసులో జరిగిన విషయం లాంటివి, isn't it actually a dangerous phenomenon? అంటే are you are saying వాళ్ళకి అది emotional let out కాబట్టి?
See, it is dangerous only if you are taking it seriously అన్నాను. అందుకనే మీకు example, ఇప్పుడు Pavitra ignore చేస్తే ఇది ఏం జరిగేది కదా.
But how can you put the onus of కానీ వాడిని కూడా ఏదైనా చేయాలి కదా అలాంటి ట్రోలర్స్ని చట్టపరంగా.
ఆడు కూడా ఏం చేసేవాడు? నేను అదే అన్నా, అది ఎందుకు చేయలేమంటే the number is too huge అంటున్నాను.
అది.
మీకు వేల్లో ఉంటాయి ట్రోల్స్. వాళ్ళందరినీ పట్టుకుని ఇండిపెండెంట్గా ఒక్కొక్కడి మీద కేసు పెట్టి ఆడిని ట్రాక్ చేసి అది చేసి దాని తర్వాత ఏ సెక్షన్ అప్లై అవుతుంది, ఏం అవుతుంది, where does anybody have resources like that? It's impossible అది.
అంతే కదా! హ్మ్.
Yeah, and the only reason, I mean only solution is ignore.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ పవిత్ర పట్టించుకోలేదు అనుకోండి, ఏం జరిగేది?
హ్మ్.
ఆడు నాలుగైదు మెసేజ్ పెట్టి ఊరుకుంటాడు, ఆడికి బోరు కొడుతుంది, ఎందుకంటే ఎవడు రియాక్ట్ అవ్వట్లేదు కాబట్టి అయిపోతుంది.
అవును.
పట్టించుకున్నందుకు ఎంత దూరం వచ్చింది.